భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మైలవరం గ్రామానికి చెందిన రాజ్కుమార్ అనే యువకుడు గత మూడు నెలలుగా ఆల్ ఇండియా ట్రావెల్ చేయాలని నిర్ణయించుకున్నాడు. అందులో భాగంగా ఇప్పటి వరకు మూడు వేల కిలోమీటర్ల ప్రయాణం చేశాడు సైకిల్పై. ఈ ట్రావెలింగ్ చేయడానికి గల ప్రధాన కారణం ఏమిటంటే పర్యావరణాన్ని కాపాడాలని. ప్రతి ఒక్కరూ అడవులను, చెట్లను నరికేస్తున్నారు. దానివల్ల యావత్ మానవాళికి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని సైకిల్పై ప్రయాణం చేసి ప్రతి గ్రామంలో ప్రజలకు మొక్కలను పెంచండి, పర్యావరణాన్ని రక్షించండి అని అందరికీ అవగాహన కల్పిస్తూ ఆల్ ఇండియా ట్రావెల్ చేయాలని నిర్ణయించుకున్నానని రాజ్కుమార్ తెలిపాడు. కావున ప్రతి ఒక్కరూ మొక్కల్ని పెంచండి, పర్యావరణాన్ని రక్షించండి. పర్యావరణాన్ని రక్షిస్తేనే రేపొద్దున మానవాళికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా బ్రతికే అవకాశం ఉంటుందని రాజ్కుమార్ తెలిపాడు. ఈ పర్యటనలో భాగంగా గ్రామాల్లోని ప్రతి ఒక్క యువతి యువకులు, గ్రామస్తులు రాజ్కుమార్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకమని యువత రాజ్కుమార్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మైలవరం గ్రామానికి చెందిన యువకుడు ఇప్పుడు మనకి చర్లమండలం కలివేరు గ్రామంలో సైకిల్ తొక్కుంటూ వస్తున్నాడు. తనని తను ఇప్పుడు మన దగ్గర ఉన్నాడు అందుబాటులో, తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఏ ఊరు మీది,
అది భద్రాద్రి కొత్తగూడెం పక్కన మైలారం విలేజ్ నుంచి అయితే నేనైతే ఆల్ ఇండియా ట్రావెల్ చేస్తున్నా.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
ఆ, కొత్తగూడెం ఆ, కొత్తగూడెం నుంచి ఇట్లా ములుగు డిస్టిక్ మీద నుంచి ఏటూరునాగారం నుంచి ఇటు మళ్ళీ భద్రాచలం మీదుగా ఆల్ ఇండియా రైడ్ చేస్తున్నాను.
కొత్తగూడెం. ఇప్పటి వరకు మీరు ఎన్ని వేల కిలోమీటర్లు రైడ్ చేశారు సైకిల్ పై?
ఇప్పటి వరకు అయితే ఒక మూడు వేల కిలోమీటర్లు అయితే కంప్లీట్ అయింది. ఇంకా రోజు వెళ్తూ వెళ్తూ ఉంటే ఇంకా మొత్తం దేశం మొత్తం ట్రా- ఆ,
అంటే ఇంకా ఎన్ని రోజుల పాటు ఇలా ట్రావెల్ చేయాలనుకుంటున్నారు?
ఇంకొక మూడు నెలలు ఒకటి.
అసలు ఈ ట్రావెలింగ్ చేయడానికి మెయిన్ ప్రధాన కారణం ఏంటి అసలు?
అంటే సేవ్ ట్రీస్ సేవ్ ఎర్త్. ఈ కాలంలో అందరూ అయితే చెట్లు నరుకుతున్నారు కదా, ఎవరు చెట్లు నరకొద్దు అనే ఒక కాన్సెప్ట్తోనైతే మీ వంతు ఒక మొక్క నాటండి అని దాని మీద అయితే నేనైతే ఆల్ ఇండియా ట్రావెల్ చేస్తాను. అంటే అక్కడక్కడ యూత్ ఉంటారు కదా, వాళ్ళకంటూ ఒక ఆ, వాళ్ళ వాళ్ళతో మొక్కలు నాటించే క్రమం ఇట్లా స్కూళ్ళలో కూడా చిన్న చిన్న ప్రోగ్రాలు చేసుకుంటూ ఆల్ ఇండియా ట్రావెల్ చేస్తాను నేనైతే.
ఇప్పటి వరకు మూడు వేల కిలోమీటర్లు రహదారి, ప్రధాన రహదారిపై ట్రావెలింగ్ చేశారు కదా, ఎక్కడైనా ఇబ్బందులు కానీ సమస్యలు కానీ తలెత్తాయా?
అంటే సమస్యలు అంటే వస్తూనే ఉంటాయి. అంటే మనకి స్టేయింగ్ విషయం కూడా కొంచెం సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ, కొన్ని కొన్ని ఏరియాలకు పోయినప్పుడు కూడా కొంచెం అక్కడ ఉన్న ఉంటారు కదా, అంటే చికా చేసేటోళ్ళు ఉంటారు. ఇంకా వాళ్ళ వల్ల అయితే కొన్ని సమస్యలు వస్తున్నాయి. ఇంకా మన ఏరియాలో అయితే ఇంతవరకు అయితే ఏ సమస్య రాలేదు. పక్క స్టేట్లలో కొంచెం సమస్యలు అయితే రావడం.
ఇప్పటి వరకు ఎన్ని రోజుల పాటు ఈ జర్నీ కొనసాగించారు?
ఇప్పటికైతే ఒక మూడు నెలలు కంప్లీట్ అయింది.
ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయింది మీకు ఈ ట్రావెల్కి?
ట్రావెల్ కంటే ఎస్టిమేషన్ నేను వేసుకోలేదు ఇంకా. ఇప్పటికైతే ఒక వన్ ల్యాక్కి.
ఇలా వరల్డ్ వైడ్గా సైకిల్ మీద ప్రయాణం చేయదలుచుకున్నారు కదా, అసలు అమౌంట్ ఎలా వస్తుంది మీకు? ఈ అమౌంట్ అంతా ఎలా పే చేయదలుచుకున్నారు? ట్రావెలింగ్ చేయముందే చేయబోయే ముందే మీరు అమౌంట్ సెట్ చేసుకున్నారా?
లేదు, అలానేం లేదు. ఇంటి దగ్గర నుంచి ఫ్యామిలీ సపోర్ట్ కొంచెం ఎక్కువ ఉండడం వల్ల ఫ్యామిలీ కూడా కొంచెం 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 మనీ పంపిస్తాం.
ఇప్పుడు ఇలా రైడ్ చేయడం వల్ల, మొక్కలు నాటించడం వల్ల ఆ యువతకు మీరిచ్చే సందేశం ఏంటి?
అంటే మనం ఈరోజు మా నాటే మొక్కలే మనకి రేపటి భవిష్యత్తు కదా, దాని గురించి అయితే నాటిస్తాను నేనైతే. అంటే అందరూ ఇప్పుడు మొక్కలు నరుక్కుంటూ పోతే మనకి అడవులు అనేది ఏముండవు కదా, దానివల్ల మనకి ఫ్యూచర్ వల్ల ఫ్యూచర్పై ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అందుకే నేనైతే మొక్కలు నాటిస్తాను. ఈరోజు మనం నాటే మొక్కలే రేపటి భవిష్యత్ అని అయితే ఒక సందేశం.
చూసారు కదండి, కొత్తగూడెం జిల్లా మైలవరం గ్రామానికి చెందిన యువకుడు సైకిల్ మీద మూడు వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి ప్రతి గ్రామంలోనూ యువతలో కానీ, పెద్దలకు కానీ, మహిళలకు కానీ మరి మొక్కలు నాటాలి, మరి సమాజం పొల్యూషన్తో నిండిపోయి రేడియేషన్ ప్రభావం ఎక్కువ అవుతుంది కాబట్టి నా నా వంతు సహకారం నేను ఆ రేడియేషన్ని నేను నివారించాలి, మొక్కలు నాటాలి అని అందరిలో అవేర్నెస్ తేవడం కోసమే నేను ఈ సైకిల్ రైడ్ చేస్తానని యువకుడు తెలపడం జరిగింది.